ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వత్యై నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Doctor Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్నటువంటి భక్తులకు, సేవకులకు అందరికీ కూడా ఆదిత్యాది నవగ్రహ దేవతల అనుగ్రహము, జగన్మాత పార్వతీమాత దివ్య ఆశీస్సులు తెలియజేస్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, అమావాస్య ఆదివారం ఈరోజు రాత్రి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషముల వరకు, అశ్వనీ నక్షత్రం రాత్రి ఒంటి గంట పంతొమ్మిది నిమిషముల వరకు, అమృత గడియలు రాత్రి ఆరు గంటల ముప్పై ఐదు నిమిషముల నుండి ఎనిమిది గంటల ఐదు నిమిషముల వరకు, వర్జం రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషముల నుండి పదకొండు గంటల ఐదు నిమిషముల వరకు, దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషముల నుండి ఐదు గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు, సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై రెండు నిమిషములు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పద్నాలుగు నిమిషములు. ఈరోజు అమావాస్య ఆదివారము, అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రం అంటే దైవ నక్షత్రము అంటారు, అంటే కేతు అధిపతి. అటువంటిది కేతు నక్షత్రము అమావాస్య ఆదివారం రావటం, దుస్వప్న దోషములు అంటే రాత్రిపూట ఏదైనా కలలు, చెడు కలలు రావటం కానీ, మానసికమైన ఒత్తిడికి గురి అవటం కానీ, ఊపిరితిత్తుల పరంగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడేటువంటి వారు ఈరోజు శని భగవానికి జంబీరఫల రసాభిషేక కార్యక్రమాలు నిర్వహించుట, అవకాశం ఉన్నటువంటి వారు రాహుకేతులకు సంబంధించిన పూజా కార్యక్రమం నిర్వహించుకునుట, అంతేకాకుండా నాగశాప, సర్పశాప, సర్పదోషములు ఉన్నటువంటి వారు, కాల సర్పదోషములు ఉన్నటువంటి వారు పూజా కార్యక్రమాలు నిర్వహించడం చాలా శక్తివంతమైన రోజుగా మీరు పరిగణలోకి తీసుకుంటారని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ వీలైనంత వరకు ఈరోజు సాత్వికమైన ఆహారమును భుజించుట, పొంగలి బెల్లము పొంగలి ప్రసాదంగా స్వీకరించుట, మందార పుష్పములతో భగవంతుని ఆరాధించుట, గోధుమల పిండితో చేసిన గోధుమ పిండి కానీ గోధుమ పిండితో చేసినటువంటి ఆహార పదార్థములు దానంగా సమర్పించుట, ఇవి చేయటం ద్వారా సంపూర్ణమైన ఉద్యోగ ప్రతిబంధక, ఆరోగ్య ప్రతిబంధకమైన సమస్యల నుండి బయటపడే అవకాశం పరిపూర్ణంగా లభిస్తుందని, లభించాలని కోరుకుంటూ ఓం గం సూర్యాయ నమః ఈ యొక్క మంత్రమును ఇరవై నాలుగు పర్యాయతులు, ఇంకా శక్తి ఉంటే నూట ఎనిమిది సార్లు చేసి సంపూర్ణమైన సూర్యకృప ద్వారా సర్వకార్యముందు విజయప్రాప్తి పొందాలని, అదృష్టమైన సంఖ్యగా ఆరవ నెంబర్ పరిగణలోకి తీసుకుంటారని భావిస్తూ, ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థినులు ఉత్తీర్ణత సాధిస్తారని, సాధించాలని ఆశిస్తూ, జగన్మాత శ్రీచక్ర స్వరూపిణి దివ్య ఆశీస్సులు తెలియజేస్తూ, శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుషేవేంద్రియే ప్రతిష్టతి మనస్ఫూర్తిగా దీవిస్తూ మీ నరసింహుల స్వామి. ఆయుష్మాన్ భవ.